రమా, ఆ పువ్వుల కింద చూడు.
ఇక్కడ ఎక్కడా లేదు అత్తయ్య.
ఇక్కడ కూడా లేదు నానమ్మ.
నాకు తెలుసు, ఇక్కడికి తెస్తే ఆ దుష్ట శక్తులు ఊరుకోవని.
ఇప్పుడు ఎలా నానమ్మ మణిహారం లేకపోతే?
మన కుటుంబానికి ఏదైనా ఆపద జరుగుతుందా అత్తయ్య?
ఏమో, అంతా దుర్గమ్మే చూసుకుంటది.
నా దగ్గర ఒక మణిహారం ఉంది, ఎంత డబ్బు ఇస్తారు?
మణిహారమా? ఎక్కడుంది?
రాళ్ళు తెచ్చి మణిహారం అంటున్నావు ఏంటి? నేను నీకు పిచ్చోలా కనబడుతున్నానా?
రాళ్ళు అంటున్నాడేంటి? ఒకసారి ఇంకొకరు చూపిద్దాం. నా దగ్గర ఒక మణిహారం ఉంది, తీసుకొని ఎంత డబ్బు ఇస్తారు?
చూపించు.
రాళ్ళు తెచ్చి మణిహారం అంటావేంటి?
అమ్మో, ఇదంతా దుర్గమ్మ మహిమ అనుకుంటా. ఎక్కడ తీసామో అక్కడ పెట్టేద్దాం.